అసలు ఈ పేరు తెలుసా నీకు? ఇది ఈ పేరు ఎప్పుడన్నా విన్నావా? తెలుసా నీకు ఇవన్నీ? ఏం జగన్మోహన్ రెడ్డి, ఐదేళ్ళు ఎప్పుడన్నా నీ పుస్తకాలు చూసి ఏడిచావా? ఎప్పుడన్నా నీ నోట్లో ఎప్పుడన్నా ఈ మంచి మాటలు వచ్చాయా? ఎందుకు ఇరిగేషన్ గురించి మాట్లాడతారు? ఎందుకు మమ్మల్ని కదిలిస్తారు? బుద్ధి జ్ఞానం ఉందా? పదవి పోయిందని ఏడుస్తావా? దేనికా నీకు అధికారం? గడ్డి పీకటానికా? రాష్ట్రాన్ని నాశనం చేయటానికా? ఇంకేం నాశనం చేస్తావు? ఈ ప్రాజెక్టులన్నీ నాశనం చేసావు ఐదేళ్ళు. ఆ రోజుల్లో దమ్ముగా ధైర్యంగా మేమేం చేసామో దమ్ముగా ధైర్యంగా, మీలాంటి వాళ్ళు భవిష్యత్తులో ఈ దరిద్రం రాష్ట్రానికి పడితే ఈ ప్రాజెక్టులు నాశనం చేస్తారు, చదువు చస్తారని ఇవన్నీ కూడా రికార్డులో పెట్టాం. ఏ బుద్ధి లేనాటి భవిష్యత్తులో ఎవడన్నా వచ్చినా ఇట్లా తప్పులు జరగకూడదు, ఈ వాస్తవాలు తెలియాలి మీకని ఇవన్నీ పెడితే చూసే ఓపిక లేదు, వినే ఓపిక లేదు. ఇంకా నువ్వు నోరు తెరిస్తే ఇవన్నీ చెప్తా. ఇంకా ఎప్పుడన్నా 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 ఏడిచారా? ఇవన్నీ చూసారా? ఐదేళ్ళు అధికారంలో ఏడిచారు. ఐదేళ్ళు ఎప్పుడన్నా ఒక్కసారన్నా ఈ మంచి పనులు చేసావా? పోలవరం ప్రాజెక్ట్, కృష్ణా గోదావరి పవిత్ర సంగమం ఎప్పుడన్నా ఎప్పుడన్నా వెలుగొండ ప్రాజెక్ట్, జలసిరికి హారతి ఎప్పుడన్నా ఈ మంచి పని చేసావా? ఒక్కసారి మీ బతుక్కి ఈ విధంగా ఎప్పుడన్నా ఉందా? రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో ఏ జిల్లాలో ఎక్కడ ఏముందో కూడా మొత్తం పెట్టేశాం. పదమూడు ఉమ్మడి జిల్లాల్లో వాటర్ ఎక్కడుంది, ఏ వాగులు ఎక్కడున్నాయి, ఏ వంకలు ఎక్కడున్నాయి, ఏ చెరువులు ఎక్కడున్నాయి, ఎన్ని వేల చెరువులు ఉన్నాయి, ఎన్ని వాగులు ఉన్నాయి, ఎన్ని వంకలు ఉన్నాయి, వర్షపాతాలు ఏంటి, మీలాంటి వాళ్ళు చదువుకు చదువుకో నడమంత్రపు సిరి ఏదైతే ప్రశ్నాపత్రాలు దొంగిలించిన వాళ్ళు ఎప్పుడైతే మంత్రులు అవుతారో ముఖ్యమంత్రులు అవుతారో అనే భయంతోనే ఈ పుస్తకాలన్నీ రాపించాడు చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ కూడా భావితరాలకు ఇమ్మని చెప్పాడు. ఇవన్నీ కూడా చరిత్రలో పెట్టాం. మొత్తం ఇవన్నీ చరిత్రలో ఉన్నాయి. మొత్తం పోలవరం పట్టిసీమ, నెల్లూరు జిల్లాలో సోమశిల కండలేరు, ఆ మహానుభావుడు కండలేరు తవ్విస్తుంటే రాళ్ల కుంటలు తవ్వుతున్నారని ఎగతాళి చేశారు. ఇవాళ యాభై అరవై టీఎంసీలు మద్రాసు మంచినీళ్ళు తాగుతున్నారంటే ఆ కండలేరు వల్ల, రామారావు గారి పుణ్యం. ఇవాళ కాళహస్తిలో నీళ్లున్నా, తిరుమలకు నీళ్ళు వెళ్తున్నా, తిరుపతి నీళ్లు తాగుతున్నా, మద్రాసుకు నీళ్ళు వెళ్ళినా, రాయలసీమ హార్టికల్చర్ హబ్ అయినా ఆ మహానుభావుడు తీసుకున్న నిర్ణయాలు.